కళల కోసం జీవితాన్ని త్యాగం చేసిన గొప్ప వ్యక్తి గద్దర్ అని కొనియాడారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. హైదరాబాద్లో తెలంగాణ గద్దర్ అవార్డుల కమిటీతో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సమావేశమయ్యారు. ఈ సమావేశంలో ప్రముఖ నిర్మాత దిల్ రాజుతో పాటు పలువురు పాల్గొన్నారు. ప్రభుత్వ విధాన ఆలోచనలకు ఫిల్మ్ ఇండస్ట్రీతో గద్దర్కు ఎంతో ఆత్మీయ అనుబంధం ఉందన్నారు. హైదరాబాద్లో గద్దర్ అవార్డ్స్ను దేశమంతా చెప్పుకునేంత గొప్పగా చేస్తామన్నారు. అయితే ఈ పురస్కారాలకు ఎంపికైనటువంటి చిత్రాలను నేటి నుండి స్క్రీనింగ్ చేస్తున్నారు. ఇక ఉగాది సందర్భంగా మార్చి పంతొమ్మిదిన అవార్డులను ప్రదానం చేయనున్నట్లు తెలిపారు.
ఈ రాష్ట్ర ప్రజల ప్రభుత్వం యొక్క ఆలోచన విధానానికి చాలా ఆత్మీయ అనుబంధం ఉంది. వారి ఆలోచనలన్నింటినీ అమలు చేయటం కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళికాబద్ధంగా ముందుకు పోతా ఉంది కూడా. గద్దర్ గారు వారు చెప్పినట్టు చివరి రోజుల్లో నాకు బాగా తెలుసు, వారి స్టూడియోలోనే ఎక్కువ సమయం గడిపారు. అక్కడ అనేక రకాలైన ప్రయోగాత్మక పాటలు కూడా వారు పాడారు. అవార్డ్స్ ఇచ్చేటప్పుడు మాత్రం నభూతో నా భవిష్యత్, తెలంగాణ హైదరాబాద్లో ఆ గద్దర్ ఫిలిం అవార్డ్స్ ఎంత గొప్పగా చేస్తారా అని భారతదేశం అంతా కూడా ఈ ఈ హైదరాబాద్కి వెళ్ళి చూసే అంత పెద్ద స్థాయిలో ఉన్నతంగా అద్భుతంగా చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుతూ ముగిస్తా ఉన్నాను. నమస్కారం.
జ్యూరీ మెంబర్స్ అందరూ సినిమాలు చూడడం మొదలు పెడుతున్న దానికి ఈ కార్యక్రమానికి డిప్యూటీ సీఎం గారు ఇనాగ్రేట్ చేయడానికి వచ్చారు. తొంభై సినిమాలు ఎంట్రీస్ వచ్చాయి. అందులో ఫ్యూచర్ ఫిలిమ్స్ ఆల్మోస్ట్ అరవై ఎనిమిది, అవి కాకుండా ఇంకా షార్ట్ ఫిలిమ్స్ కానీ other films twenty two, almost ninety entries వచ్చాయి. మీరందరూ జ్యూరీ మెంబర్స్ మార్చ్ ఫిఫ్త్ లోపు ఇవన్నీ కంప్లీట్ చేసి ఇవ్వాలి. సో మార్చ్ నైన్టీన్త్ ఉగాది సందర్భంగా ఈ second year Telangana Gaddar film awards event జరగబోతుంది.